Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. సుప్రీంకోర్టులో షాకింగ్ ఘటన, సీజేఐపై షూ విసిరిన లాయర్. మధ్యప్రదేశ్లో పిల్లల మరణంపై దర్యాప్తుకు సిట్టు, వైద్యుడు అరెస్టు, తయారీదారుపై కేసు. యో బాబా కా రాజ్ హై అంటూ రాయ్ బరేలీలో దళిత వ్యక్తిని కొట్టి చంపిన గ్రామస్తులు. ఒడిశాలోని Cuttack లో హింస, ఇంటర్నెట్ నిలిపివేత, ముప్పై ఆరు గంటల Curfew. Islamophobia పై రిపోర్టింగ్ కేసులో Zee News, టైమ్స్ నౌలపై చర్య. Bihar లో ఓట్ల తొలగింపుకు గల కారణాలపై సమాధానం చెప్పని సీఈసీ Gyanesh Kumar. స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం బీసీ కోటా న్యాయవాదులతో భట్టి పొన్నం చర్చ. భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్పై సుప్రీంకోర్టులో ఒక న్యాయవాది షూ విసిరేందుకు ప్రయత్నించిన ఘటన కలకలం సృష్టించింది. ఆ వ్యక్తిని వెంటనే అదుపులోకి తీసుకున్నారు. కోర్టు గదిలో జరిగిన దిగ్భ్రాంతికరమైన పరిణామంతో నిర్ఘాంతపోయిన చీఫ్ జస్టిస్ గవాయ్ ఇలాంటి వల్ల నేనేమీ బెదరను అని చెప్తూ విచారణ కొనసాగించారు. ప్రత్యక్ష సాక్షుల ప్రకారం ఈ క్రమంలో సనాతన ధర్మాన్ని సీజేఐ అవమానించాడని సదరు న్యాయవాది నినాదాలు చేశాడు. కాగా ఈ సంఘటనపై సమగ్ర దర్యాప్తు జరపాలని సీనియర్ న్యాయ నిపుణురాలు ఇందిరా జైసింగ్ అన్నారు. ఆ న్యాయవాది పేరును వెల్లడించాలి, అతనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఇది భారత సుప్రీంకోర్టుపై జరిగిన స్పష్టమైన కుల దాడిగా కనిపిస్తుంది. సైద్ధాంతిక దాడులను కోర్టు సహించదని సుప్రీంకోర్టులోని న్యాయమూర్తులు ఐక్యంగా ఒక పత్రికా ప్రకటన ద్వారా ఖండించాల్సిన అవసరం ఉంది. కోర్టు గౌరవానికి తగినట్లుగా సీజేఐ గవాయ్ ఎటువంటి స్పష్టమైన ఆటంకాలు లేకుండా న్యాయపరమైన పని చేశారు అని ఆమె ఎక్స్లో పేర్కొన్నారు. అయితే కొన్ని రోజుల క్రితం సీజేఐ గవాయ్ ఓ కేసులో చేసిన వ్యాఖ్యల వల్లే ఈ ఘటన జరిగి ఉంటుందని భావిస్తున్నారు. ఖజురహోలోని ఏడు అడుగుల విష్ణు విగ్రహాన్ని పునర్ప్రతిష్ఠించాలని దాఖలు చేసిన కేసులో సీజేఐ గవాయ్ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ కేసును ఆయన డిస్మిస్ చేస్తూ వెళ్ళి ఆ దేవుడిని అడుక్కోవాలన్న కామెంట్ చేశారు. విష్ణువుకు వీరభక్తుడిని అని చెప్పుకుంటున్నావు కదా, వెళ్ళి ఆ దేవుడిని ప్రార్థించుకో, అదో ఆర్కియాలజీ సైట్ అని, దానికి ఏఎస్ఐ పర్మిషన్ అవసరం ఉంటుందని ఆ కేసులో సీజేఐ వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్య విమర్శలకు దారితీసింది. విష్ణు భక్తుల విశ్వాసం పట్ల ప్రధాన న్యాయమూర్తి అగౌరవంగా ఉన్నారని చాలామంది అన్నారు. దీనికి సొలిసిటర్ జనరల్ తుషారా మెహతా మాట్లాడుతూ, సోషల్ మీడియాలో విషయాలు తరచుగా ఊహించని విధంగా జరుగుతాయని అన్నారు. మనకు న్యూటన్ నియమం తెలుసు, ప్రతి చర్యకు సమానమైన ప్రతిచర్య ఉంటుంది. కానీ ఇప్పుడు ప్రతి చర్యకు అసమానమైన సోషల్ మీడియా ప్రతిచర్య ఉంటుందని ఆయన అన్నారు. కోర్టు గదిలో ఉన్న సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్ కూడా దీనికి ఏకీభవించారు. మనం ప్రతిరోజు దీనితో బాధపడుతున్నాము. సోషల్ మీడియా ఒక వికృత గుర్రం, దానిని మచ్చిక చేసుకోవడానికి మార్గం లేదు అని ఆయన వ్యాఖ్యానించారు. మధ్యప్రదేశ్లోని చింద్వారా జిల్లాలో విషపూరిత దగ్గు సిరప్ వాడిన కారణంగా పద్నాలుగు మంది పిల్లలు మరణించిన ఘటనపై దర్యాప్తు చేయడానికి సిట్ ఏర్పాటు చేసినట్లు పోలీసులు తెలిపారు. ఈ మేరకు పిల్లల మరణాలకు సంబంధించి నిర్లక్ష్యం వహించారనే ఆరోపణలపై చింద్వారాకు చెందిన డాక్టర్ ప్రవీణ్ సోని అరెస్టు చేయగా కోల్డ్రిఫ్ దగ్గు సిరప్ తయారీ సంస్థపై కేసు నమోదు చేసినట్లు అధికారులు ఆదివారం తెలిపారు. ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ ప్రకటించిన ఒక్కొక్కరికి నాలుగు లక్షల ఎక్స్గ్రేషియాను బాధితుల కుటుంబాల బ్యాంకు ఖాతాలకు బదిలీ చేసినట్లు చింద్వారా అదనపు కలెక్టర్ ధీరేంద్ర సింగ్ తెలిపారు. నాగపూర్లో ఎనిమిది మంది పిల్లలు, నలుగురు ప్రభుత్వ ఆసుపత్రుల్లో, ఒకరు ఎయిమ్స్లో, ముగ్గురు ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారని ఆయన చెప్పారు. మరోవంక మధ్యప్రదేశ్లోని బేతుల్ జిల్లాలో ఇద్దరు పిల్లలు కోల్డ్రిఫ్ దగ్గు సిరప్ తీసుకున్న తర్వాత మరణించారని ఆరోగ్య అధికారులు తెలిపారు. ఇదిలా ఉండగా డాక్టర్ సోనీ అరెస్టుతో కలత చెందిన ఆయన సహచరులు నేటి నుండి సమ్మె చేస్తామని బెదిరించారు. సంక్షోభాన్ని నిర్వహించడంలో బీజేపీ ప్రభుత్వ వైఫల్యాన్ని హైలైట్ చేయడానికి పిల్లల కుటుంబాలకు మరింత ఆర్థిక ఉపశమనం కోరుతూ ప్రతిపక్ష కాంగ్రెస్ నేటి నుండి నిరసనను ప్రకటించింది. కాంచీపురంలోని శ్రీసన్ ఫార్మాస్యూటికల్ తయారు చేసిన కోల్డ్రిఫ్ దగ్గు సిరప్ అమ్మకాలను మధ్యప్రదేశ్ ప్రభుత్వం నిషేధించింది. ఔషధ నమూనాలలో అత్యంత విషపూరితమైన పదార్థం ఉన్నట్లు అధికారులు తెలిపారు. దళిత హక్కుల కోసం పోరాడిన మహాత్ముని జయంతి రోజున యూపీలో దారుణం జరిగింది. ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీలో జిల్లాలో దొంగ అనే అనుమానంతో ముప్పై ఎనిమిది ఏళ్ల దళిత వ్యక్తిని కొట్టి చంపారు. మృతుడు హరిఓం బ్యాంకులో స్వీపర్గా పనిచేస్తున్న తన భార్యను కలవడానికి వెళ్లాడని పోలీసులు తెలిపారు. అయితే అతను దారి తప్పి ఈశ్వర్ దాస్పూర్ గ్రామంలోకి ప్రవేశించాడని సమాచారం. గ్రామస్తులు అతన్ని పట్టుకుని విచారించడం ప్రారంభించారు. హరిఓం వారి ప్రశ్నలకు సమాధానం ఇవ్వకపోవడంతో వారు అతన్ని కొట్టడం ప్రారంభించారు. ఈ దారుణ సంఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వెలువడింది. దెబ్బల కారణంగా అతని శరీరం ఊదా రంగులోకి మారింది. దీంతో స్పృహ కోల్పోయిన హరిఓం Rahul Gandhi పేరును ఉచ్చరించాడు. దీంతో దాడి చేసిన వారు అతని ముఖంపై ద్రవాన్ని పోసి హే బాబా కా రాజ్ హే, ఇది బాబా రాజ్యం అని అరిచారు. ఇది స్పష్టంగా యూపీ ముఖ్యమంత్రి Yogi Adityanath ను సూచిస్తుంది. దెబ్బలు తాళలేక తర్వాత అతను మరణించాడు. అతని మృతదేహాన్ని ఈశ్వర్దాస్పూర్ హల్డ్కు సమీపంలోని ప్రయాగ్రాజ్ లక్నో రైల్వే లైన్ సమీపంలో పడేశారు. ఈ ఘటనపై కేసు నమోదు చేశారు. కాగా బీజేపీ నేతృత్వంలోని ప్రభుత్వ ఉత్తరప్రదేశ్ దళితులకు దహన సంస్కార స్థలంగా మార్చింది. కాంగ్రెస్ విమర్శించింది. రాయబరేలీ నియోజకవర్గం లోక్సభలో విపక్ష నేత Rahul Gandhi ప్రాతినిధ్యం వహిస్తున్న సంగతి తెలిసిందే. సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు Akhilesh Yadav కూడా తాజా NCRB Data ను ఉటంకిస్తూ దళితులపై పెరుగుతున్న నేరాల సంఖ్యపై దళితులపై నేరాలలో యూపీ నెంబర్ వన్ అంటూ యోగి ప్రభుత్వాన్ని ఘాటుగా విమర్శించారు.
దుర్గ విగ్రహ ఊరేగింపు సందర్భంగా జరిగిన ఘర్షణ తర్వాత Cuttack లో హింస చెలరేగడంతో ఒడిశా ప్రభుత్వం నగరంలోని పదమూడు పోలీస్ స్టేషన్ ప్రాంతాలలో నిషేధాజ్ఞలు విధించింది. దీని ఫలితంగా ఇరవై ఐదు మంది గాయపడ్డారు. ఆదివారం రాత్రి పది గంటల నుండి ముప్పై ఆరు గంటల పాటు ఈ ఆదేశాలు అమలులో ఉంటాయని పోలీస్ కమిషనర్ దేవదత్ సింగ్ తెలిపారు. Dargah Bazar, Mangalabag cantonment, Urighat, Lalbagh, Bidanasi, Markat Nagar, C D A phase two, Malgodam, Badambadi, Jagatpur, Bayalis Mouza, Sadar police station ప్రాంతాలలో నిషేధాజ్ఞలు విధించామని ఆయన చెప్పారు. ఇదిలా ఉండగా అక్టోబర్ ఆరున ఊరేగింపు సందర్భంగా జరిగిన ఘర్షణకు నిరసనగా నగరంలో పన్నెండు గంటల బంద్కు విశ్వ హిందూ పరిషత్ పిలుపునిచ్చింది. ప్రస్తుతం ఉన్న శాంతి భద్రతల పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని Cuttack municipal corporation, Cuttack development authority దాని పక్కనే ఉన్న నలభై రెండు మౌజా ప్రాంతంలో ఆదివారం సాయంత్రం ఏడు గంటల నుండి సోమవారం సాయంత్రం ఏడు గంటల వరకు తప్పుడు సమాచారం వ్యాప్తి చెందకుండా నిరోధించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇంటర్నెట్ సేవలను నిలిపివేసింది. విగ్రహ నిమజ్జన ఊరేగింపు సందర్భంగా జరిగిన గ్రూప్ ఘర్షణకు సంబంధించిన తాజా హింస సంఘటనల నేపథ్యంలో ఆదివారం Cuttack ఉద్రిక్తంగా మారింది. ఒడిషా ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మజీ, బీజేడీ చీఫ్ నవీన్ పట్నాయక్ పౌరులను మత సామరస్యాన్ని కాపాడుకోవాలని కోరారు. దేశంలో మత విద్వేషాన్ని వెదజల్లుతున్న Zee News, Times Now, Navbharat media సంస్థలపై News Broadcasting and Digital Standards Authority చర్యలు తీసుకుంది. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఈ సంస్థలు ప్రసారం చేసిన కథనాలను స్పష్టమైన Islamophobia గా విమర్శించింది. ఈ news channels mehndi jihad, love jihad వంటి కుట్ర సిద్ధాంతాలను ప్రోత్సహించే తప్పుడు నివేదికలను ప్రసారం చేయడం ద్వారా తమ నీతి నియమావళిని ఉల్లంఘించాయని తీర్పు చెప్పింది. మీడియా పరిశోధకుడు Indrajit Ghorpade దాఖలు చేసిన ఫిర్యాదుల నేపథ్యంలో ఈ నిర్ణయాలు తీసుకున్నారు. ఈ ఛానళ్లు ముస్లిం వ్యతిరేక తప్పుడు సమాచారం, ద్వేషపూరిత ప్రసంగాన్ని వ్యాప్తి చేస్తున్నాయని ఆయన ఆరోపించారు. ముస్లిం మెహందీ కళాకారులు బలవంతపు మత మార్పిడి కోసం హిందూ మహిళలను లక్ష్యంగా చేసుకుంటున్నారని ఆరోపిస్తూ Zee News ప్రసారం చేసి నైతిక మార్గదర్శకాలను ఉల్లంఘించినట్లు తేలింది. మెహందీ జిహాద్ పర్దే దానాదాన్ కళాకారులు మెహందీలో ఉమ్మివేయడం, మహిళలను మత మార్పిడికి ఆకర్షించడం వంటి శీర్షికలతో ప్రసారం చేసిన కథనాలపై ఆయన ఫిర్యాదు చేశారు. అంతేకాదు, ఈ ఛానల్ హింసాత్మక ముస్లిం వ్యతిరేక నినాదాలను కూడా ప్రోత్సహించింది. ముస్లిం కళాకారుల బహిష్కరణలను ప్రోత్సహించింది. జీ న్యూస్ను హెచ్చరించడం, ఏడాది తర్వాత వీడియో తొలగింపునకు ఆదేశించడం వంటి NBDSA ప్రతిస్పందన సరిపోదని ఘోర్పడే విమర్శించారు. రెండు లక్షల నుండి ఇరవై ఐదు లక్షల వరకు జరిమానా విధించడంలో విఫలమైందని, ఇది అటువంటి విభజన కంటెంట్ను నిరోధించగలదని పేర్కొన్నారు. ఒక ప్రత్యేక కేసులో బరేలీ న్యాయమూర్తి తీర్పు ఆధారంగా ముస్లిం వ్యక్తి మహమ్మద్ అలీంకు జీవిత ఖైదు విధించిన ఉత్తరప్రదేశ్ కేసును Love Jihad అంటూ కవరేజ్ చేసినందుకు టైమ్స్ now భారత్ను ఖండించారు. కాగా NBDSA తీసుకున్న సున్నితమైన చర్యలను స్వీయ నియంత్రణ వైఫల్యమని ఘోర్పడే అన్నారు. ఇది మీడియా సంస్థలను రక్షించిందని ఆయన ఆరోపించారు. హిందూ న్యాయమూర్తులు, ఛానళ్లు, నియంత్రణ సంస్థలు మత ప్రచారాన్ని రక్షిస్తాయని ఆయన అన్నారు. జర్నలిస్టులు, కార్యకర్తలు ఇటువంటి విద్వేష కథనాలను అరికట్టడానికి స్వాతంత్ర మీడియా పర్యవేక్షణ కోసం ఒత్తిడి చేయాలని కోరారు.
Bihar స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ తర్వాత రాష్ట్రంలో ఓటర్లు దాదాపు ఆరు శాతం తగ్గారని తేలింది. ఈ మేరకు ప్రధాన ఎన్నికల కమిషనర్ Gyanesh Kumar నిన్న విలేకరుల సమావేశంలో ఈ విషయాన్ని వెల్లడించారు. అయితే జాబితాలో విదేశీ అక్రమ వలసదారులుగా పేర్కొంటూ నలభై ఏడు లక్షల మంది ఓటర్లను తొలగించడానికి గల కారణాల గురించి ఎటువంటి వివరాలను అందించలేదు. బదులుగా జిల్లా స్థాయి రాజకీయ పార్టీలకు డేటా అందుబాటులో ఉందని, ఎన్నికలకు నామినేషన్ దాఖలు చేయడానికి పది రోజుల ముందు వరకు వాదనలు, అభ్యంతరాలను లేవనెత్తవచ్చునని కుమార్ అన్నారు. అంతేకాదు, ఒకే ఇంట్లో డజన్ కొద్ది ఓటర్లు ఎందుకు నివసిస్తున్నారో లేదా దేశవ్యాప్తంగా SIR సమయంలో Aadhaar కార్డులను సహాయక పత్రంగా అంగీకరిస్తారా అని దానిపై సీఈసీ కుమార్ స్పష్టమైనటువంటి సమాధానాలు ఇవ్వలేదు. Bihar లో అసెంబ్లీ ఎన్నికలపై సీఈసీ Gyanesh Kumar మాట్లాడుతూ ఈఆర్ఓలు ఓటర్ల జాబితాను సిద్ధం చేస్తారని, తొలగించిన పేర్లలో భారత పౌరులు కానివారు, మరణించిన వారు, పలు ప్రదేశాలలో నమోదు చేసుకున్న వారు, శాశ్వతంగా మారిన వారు ఉన్నారని అన్నారు. ఎంతమంది పేర్లు తొలగించారనే దానిపై సందేహాలు అలాగే ఉన్నాయి. ఏవైనా అభ్యంతరాలు ఉంటే జిల్లా మేజిస్ట్రేట్కు అప్పీల్ చేసుకోవచ్చని సీఈసీ కుమార్ అన్నారు. Bihar సార్ తర్వాత విడుదల చేసిన తుది ఓటర్ల జాబితాలో నలభై ఏడు లక్షల మంది ఓటర్ల తొలగింపులకు గల కారణాలు, ఫారం ఆరు ద్వారా కొత్త ఓటర్లను చేర్చారా లేదా క్లెయిములు దాఖలు చేసిన వారు ఉన్నారా, పత్రాలు లేనందున ఎంతమందిని మినహాయించారు లేదా ఎంతమంది విదేశీ అక్రమ వలసదారులు కనుగొన్నారన్నో చూపించలేదని the wire వార్తాపత్రిక పరిశోధనలో తేలింది. అంతేకాదు, ఆగస్టు పద్నాలుగున సుప్రీంకోర్టు ముసాయిదా ఓటర్ల జాబితా నుండి మినహాయించిన పేర్ల జాబితాను తొలగింపునకు గల కారణాలతో పాటు తన వెబ్సైట్లో ప్రచురించాలని పోల్స్ కమిషన్ను కోరినప్పటికీ తొలగింపునకు గల కారణాలు కనిపించడం లేదు. జిల్లా స్థాయిలో రాజకీయ పార్టీలకు తొలగించిన పేర్ల జాబితాను అందించామని, ఏవైనా లోపాలు కనిపిస్తే వాటిని సరిదిద్దడానికి వారు తమ సంబంధిత ఈఆర్ఓతో సంప్రదించవచ్చునని కుమార్ చెప్పారు. ఓటర్ జాబితాను సృష్టించే బాధ్యత ఈఆర్ఓదే కాబట్టి ప్రతి ఈఆర్ఓ ప్రతి జిల్లా మెజిస్ట్రేట్ల వద్ద ఈ డేటా ఉంటుందని ఆయన అన్నారు. జూన్ ఇరవై నాలుగున ఈ ప్రక్రియను ప్రకటిస్తూ ఈసీ ఇతర కారణాలతో పాటు విదేశీ అక్రమ వలసదారులను జాబితాలో చేర్చడం వల్ల SIR అవసరమని పేర్కొంది. కానీ ఈ ప్రక్రియలో కనుక్కున్నటువంటి అక్రమ వలసదారుల సంఖ్యను మాత్రమే ఈసీ అందించకపోవడం గమనార్హం. అలాగే Aadhaar కార్డుల వినియోగంపై కూడా ఈసీ సిఈసీ స్పష్టమైనటువంటి సమాధానం ఇవ్వలేదు. స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం బీసీ కోటాను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ను నేడు సుప్రీంకోర్టులో విచారణకు రానుండగా ఉప ముఖ్యమంత్రి మల్లు Bhatti Vikramarka మంత్రుల బృందం న్యూఢిల్లీకి చేరుకుంది. ఢిల్లీకి వెళ్లే ముందు డిప్యూటీ సీఎం, బీసీ సంక్షేమ మంత్రి Ponnam Prabhakar, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సమావేశమై స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల పెంపునకు రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన ప్రభుత్వ ఉత్తర్వుకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో దాఖలైన పిటిషన్ గురించి చర్చించారు. ఈ మేరకు డిప్యూటీ సీఎం, బీసీ సంక్షేమ మంత్రి న్యూఢిల్లీలో ప్రముఖ న్యాయవాదులను కలిసి కోర్టులో పిటిషనర్ వాదనలు ఎదుర్కోవడానికి వారి సాయం కోరారు. అంతకుముందు భట్టి Ponnam Prabhakar కూడా రాష్ట్ర కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ను కలిసి Telangana హైకోర్టులో పెండింగ్లో ఉన్న పిటిషన్ల స్థితిని ఆమెకు వివరించారు. స్థానిక సంస్థల ఎన్నికలకు నోటిఫికేషన్ జారీ చేయడానికి ఒక రోజు ముందు అక్టోబర్ ఎనిమిదిన హైకోర్టు బీసీ కోటా స్థానిక సంస్థల ఎన్నికలపై వాదనలు వింటుంది. సెప్టెంబర్ ఇరవైన రాష్ట్ర ఎన్నికల సంఘం స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ షెడ్యూల్ను ప్రకటించిన విషయాన్ని ఇక్కడ ప్రస్తావించవచ్చు. కాగా రాష్ట్రంలో అక్టోబర్ ఇరవై మూడు నుండి నవంబర్ ఎనిమిది వరకు ఎన్నికలు జరగనున్నాయి. వాస్తవ వార్తలకు ప్రమాణం టీ Vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ధన్యవాదాలు. Thank you.